హాయ్ ఫ్రెండ్స్, నెక్ అనేది వర్క్ వచ్చినప్పుడు బ్రాడ్ ఎలా తగ్గించాలో తెలియదు కదా చాలామందికి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ఫస్ట్ మనము ఈ వర్క్ అనేది కరెక్ట్గా ఉంది లేదు అనేది ఇలా పెట్టుకొని రెండు కూడా ఈక్వల్గా పెట్టుకుని పిన్ పెట్టుకోవాలి. అలానే కిందన కూడా రౌండ్ తిరిగే దగ్గర కూడా మిడిల్ పాయింట్ అనేది ఇలా పట్టుకుని మిడిల్లో కూడా ఇలా కరెక్ట్గా చూసుకొని పిన్ అనేది పెట్టుకోండి. ఫస్ట్ వర్క్ అనేది కదలకుండా చూసుకోండి. అలానే ఇది వచ్చేసి అసలు లైన్కి కిందన బ్యాక్ సైడ్ ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చుకు అనేది మార్క్ చేసి చూపించడం కోసం మీకు కట్ వర్క్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇలాగ మనం నెక్ లైన్ ఎక్కడి వరకు ఉందో దానికి బ్యాక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి మనం లైనింగ్ అనేది ఎగ్జాక్ట్గా ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడ పెట్టుకొని మనకి ఎంతైతే ఎక్స్ట్రా ఉందో ఇక్కడ నెక్ విడ్త్ అనేది అది తగ్గించేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కిందన కూడా చెక్ చేసుకోవాలండి నెక్ దగ్గర. మీకు చూపించడం కోసం అయితే నేను కట్ వర్క్ అనేది ఇలా చూపిస్తున్నాను. కట్ వర్క్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ నార్మల్ నెక్ అయినా సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. మనకి వర్క్ దగ్గరికి రావాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఇలా ఖర్చుకు రావాలి. చూసారు కదా, కిందన కూడా ఇలా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడుందో అక్కడ చూసుకొని పైకి ఒక్క పావు ఇంచ్ అంత ఇలాగా గ్యాప్ ఉంచుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలాగ ఈ చిన్న మార్కింగ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకున్నాము అంటే మన ఆది బ్లౌజ్కి తగ్గట్టు నెక్ విడ్త్ అనేది మనకి సరిపోతుంది. చూసారు కదా, కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకున్న దానిపైన స్టిచ్ అనేది వేసేసుకోండి చివరి వరకు కూడా. ఇలా స్టిచ్ వేసుకుని కుట్టుకున్నామంటే భుజాలు జారే ప్రాబ్లం అయితే ఉండదండి. చాలామందికి ఇది తెలియక మామూలుగా స్టిచ్ చేస్తారు, దానివల్ల బాగా బ్రాడ్ అయితే అయిపోతుంది నెక్ అనేది. చూసారా ఇందాక ఎంత నెక్ అనేది ఉందో, ఇప్పుడు ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా మనం ఎలా అయితే తీసుకుంటామో నెక్ విడ్త్ అనేది దానికి సరిపోతుంది. ఇప్పుడు కిందన మంచి వైపు అనేది పెట్టుకొని మిడిల్ మార్క్ చేసుకున్నాం కదా అక్కడ, అలానే కిందన కూడా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని ఇక్కడ పిన్ అనేది పెట్టేసుకోవాలి. వర్క్ అనేది ఎక్కడుందో చూసుకుంటూ దానిపైన నేను ఎలా అయితే పెట్టానో సేమ్ అలా పెట్టుకుని ఇలా పిన్ అనేది పెట్టుకున్నారంటే కదలదండి. అలానే ఇక్కడ కూడా మిడిల్ అలానే షోల్డర్స్ మొత్తం అన్నీ కూడా పిన్స్ పెట్టేసుకోండి. దీనివల్ల మనకి కదలకుండా ఉంటుంది స్టిచ్ వేసేటప్పుడు. ఇప్పుడు ఇది వచ్చి కట్ వర్క్ కదా, అందుకని చెప్పి సింగిల్ ఫుట్ అయితే బిగించుకున్నాను నేను. ఈ సింగిల్ పాదంతో స్టిచ్ చేసామంటే కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందండి, చివరికి వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒకవేళ మీ దగ్గర సింగిల్ పాదం లేకపోయినా నార్మల్ నీడిల్తో అయినా కూడా, నార్మల్ పాదంతో అయినా సరే ఇలా స్టిచ్ వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం నిదానంగా దగ్గరికి అనేది కుట్టు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కార్నర్స్లో మెయిన్గా నీడిల్ అనేది దింపుకుంటూ రౌండ్ అనేది కరెక్ట్గా తిప్పాలి. కట్ వర్క్ కొంచెం టైం అయితే తీసుకుంటుందండి, చాలా నిదానంగా స్టిచ్ వేసుకోవాలి. దానికి తోడు ఇది వచ్చేసి చాలా చిన్న కట్ వర్క్ వచ్చింది, పెద్దగా రాలేదు వర్క్ అనేది. ఇంకా టైం అయితే ఎక్కువ పడుతుంది నాకు. చూసారా, ప్రతి మూలలో నీడిల్ అనేది దింపాలి, రౌండ్ అనేది కరెక్ట్గా తిరగాలి. ఇలా మొత్తం అంతా స్టిచ్ వేసేసుకున్నాను. చూసారా, బ్యాక్ సైడ్ మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి మన నెక్కి తగ్గట్టు.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం జస్ట్ పావు ఇంచ్ అనేది గ్యాప్ ఉంచుకొని ఇలాగ వర్క్ దగ్గర మొత్తం రౌండ్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మూలలు అనేది చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. వర్క్ అనేది కట్ అవ్వకుండా, మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకుంటూ మూలలు అలానే రౌండ్ తిరిగే ప్రతి చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. దీనివల్ల మనకి కట్ వర్క్ అనేది నీట్గా తిరుగుతుంది. మీరు నార్మల్ వర్క్ అయినా సరే నేను చెప్పిన విధంగా నెక్ విడ్త్ అనేది తగ్గించుకుని స్టిచ్ చేశారంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోండి కట్ వర్క్ని. ఇలా రివర్స్ చేసుకున్నారు అంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ అనేది మనకి బయటికి రాకుండా ఉండాలి అంటే పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. దీని గురించి అనేది ఇలా లోపల నుంచి లైనింగ్ అనేది లాగుతూ ఉండాలి ఇటు సైడ్కి, నేను ఎలా చూపిస్తున్నానో అలాగా. దీనివల్ల మనకి లైనింగ్ అనేది బయట కనిపించకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా, మీకు ఒకవేళ కట్ వర్క్ అనేది తిరగట్లేదు అంటే సరిగా మళ్ళీ ఒక్కొక్కసారి ఇలా అనుకుంటూ తిప్పి పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. మీరు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే చాలా బాగా వస్తుందండి. ఇలాంటి బ్లౌజెస్కి మనము కిందన నడానికి పైపింగ్ వేస్తేనే లుక్ అనేది బాగుంటుందండి. అది ఎలానో కూడా చూపిస్తాను. ఫస్ట్ మెయిన్ క్లాత్ని అలానే లైనింగ్ని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసి కట్ చేసుకోండి. ఇప్పుడు డాట్స్ అనేది వేసేసుకోవాలండి. మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అలాగా డాట్స్ అనేది పట్టేసుకోండి. ఫస్ట్ డాట్స్ వేసుకున్న తర్వాత మనము పైపింగ్ చేసుకున్నామంటే బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అనేది ఉంటుంది బ్యాక్ సైడ్. చూసారా, ఇలా డాట్స్ అనేది వేసేసాను కదా. ఇప్పుడు ఈ పీస్ అనేది పైన చిన్న బార్డర్ ఉంటుంది కదా, దాంట్లోంచి అయితే తీసుకుంటున్నాను నేను. ఒకటి పావు వెడల్పు ఉండేలాగా ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకుని దీన్ని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోండి. పావు ఇంచు ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. నేను నార్మల్ పాదంతో ఎలా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని పై వైపు కుట్టు వచ్చేలా చూసుకుని ఇలా కిందన పెట్టేసుకోండి. డాట్ అనేది ఇలా చంక వైపు ఉండేలా చూసుకుని పైనుంచి పావు ఇంచు కరెక్ట్గా వచ్చేలాగా కుట్టుకోవాలి చివరి వరకు. ఇప్పుడు ఇది వచ్చి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అండి. దీన్ని ఇలా లోపల పెట్టుకొని సన్నగా ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, రెండింటికి మిడిల్లోనే స్టిచ్ అనేది పడాలి మనకి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఫోల్డ్ చేసి టైట్గా పట్టుకోండి. ఇలా టైట్గా పట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నార్మల్ సింగిల్ పాదంతో వేసినట్టే ఉంటుందండి ఫినిషింగ్ అనేది. చివరి వరకు కూడా టైట్గా పట్టుకోవాలి, ఒకే ఈక్వల్గా రావాలండి. అప్పుడే చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనం నార్మల్ పాదంతో వేసినట్టే ఉండదు అసలు, ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉంటుంది. ఇప్పుడు లోపల సైడ్ కూడా ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి. లేదు హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే హెమ్మింగ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే స్టిచ్ వేసేసాను. ఫైనల్గా మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. blouse మొత్తం స్టిచ్ చేశాక వాళ్ళ నెక్కి తగ్గట్టు అయితే బ్రాడ్ అయితే తగ్గి ఇలా కరెక్ట్గా వచ్చిందండి. చూసారా ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేశాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.